వాళ్ళు ప్రతిసారి కూడా శృంగారంలో పాల్గొన్న ప్రతిసారి కూడా కండోమ్స్ వాడినప్పటికీ వాళ్ళు ఈ పెప్ అనే డ్రగ్ వాడటం కూడా చాలా ఉత్తమం. ఈ పెప్ డ్రగ్ గవర్నమెంట్ హాస్పిటల్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు అక్కడ మేల్ ఆర్ ఫీమేల్లో ఒకరికి హెచ్ఐవి పాజిటివ్ ఉండి ఇంకొకరికి లేనట్టయితే వాళ్ళు ఈ పెప్ అనే డ్రగ్ మనకి ఇస్తారు. డిస్కవరెడ్ కపుల్ అంటారు. మేల్ ఆర్ ఫీమేల్ భార్యాభర్తల్లో ఎవరికో ఒకరికి ఈ హెచ్ఐవి పాజిటివ్ ఉంటే వారు చేయవలసిన ఈ హెచ్ఐవి ఎయిడ్స్ అనేది రక్తంలో మాత్రమే బతుకుతుంది.
పని ఇది.
ఈ రక్తం మన మనిషి నుంచి వేరైన తరువాత, అంటే మన బ్లడ్లో ఎవరికైతే పాజిటివ్ ఉన్నవారికి బ్లడ్లో హెచ్ఐవి వైరస్ ఉంది అనుకుంటే ఆ బ్లడ్ వారి నుంచి వేరైన తరువాత థర్టీ సెకండ్స్ మాత్రమే బతకగలుగుతుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది